ప్రభు పేరట మీ అందరికీ వందనములు. డైలీ డివోషన్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈరోజు అంశము చిన్న పాపమే కానీ. మనం సంతోషముగా ఉండాలంటే నీతి కొరకు ఆకలి కలిగిన వారమై ఉండాలి. యథార్థముగా జీవించాలనే బలమైన కోరిక మనలో ఉండాలి. ఒకవేళ మనలో పాపం ఉన్నట్లయితే ఆ పాపం మనల్ని సంతోషంగా, సమాధానంగా ఉండకుండా చేస్తుంది. ఈరోజు అనేక మందిలో ఉన్న అశాంతి, అసమాధానం, గొడవలు, కలహాలకు గల ప్రధానమైన కారణం వారిలో ఉన్న పాపమే. పాపం అంటే ఏవో పెద్ద పెద్ద తప్పుడు పనులే కాదు. ఒక చిన్న అబద్ధం ఆడడం, ఒక పాపిష్టి చూపు చూడడం, ఎవరిని క్షమించకపోవడం, ఇతరులు ఎదిగితే చూసి ఆనందించలేకపోవడం, పిసినారితనం, ఓర్వలేనితనం, ఇవన్నీ పాపములే. పాపానికి నీ హృదయంలో చోటు ఇస్తే ఇక నీ హృదయంలో దేవుడు ఉండడు. దేవుడు లేని హృదయం అంధకారమయం. ఇక నీ జీవితంలో అశాంతి, అసమాధానమే రాజ్యమేలుతాయి. మన కాలికి ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటే మనం సరిగా నడవలేము. పాపము కూడా అంతే. నువ్వు ఎంత గొప్ప ఆత్మీయుడవైనా నీలో ఒక చిన్న పాపం ప్రవేశిస్తే అది నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు. గుచ్చుకున్నది చిన్న ముల్లే కానీ నిలబడలేము, నడవలేము, ప్రశాంతంగా ఉండలేము. ముళ్ళు అది కలిగి ఉన్న శక్తిని బట్టి నిన్ను పరుగులు తీయకుండా చేస్తుంది. అదే రీతిగా ఒక చిన్న పాపం మనం దేవుడు ఆశించినట్టుగా నిలబడకుండా, నడవకుండా, దేవుడు ఆశించినట్టుగా క్రీస్తును చూస్తూ పరుగులు తీయకుండా కుప్పకూల్చుతుంది. పాపం చేస్తున్న మనం పైకి సంతోషముగా, పైకి అన్నీ ఉన్నట్టుగా కనిపించవచ్చు. కానీ పాపం మనకు నిజమైన సంతోషాన్ని ఇవ్వదు. నిజమైన సంతోషము పరిశుద్ధముగా జీవించే వారిలో ఉంటుంది. దేవుడు అతి పరిశుద్ధుడు. పాపము ఉన్న చోట ఉండలేడు. ఎవరైతే తమ హృదయాన్ని పరిశుద్ధముగా ఉంచుకుంటారో, ఎవరైతే యథార్థముగా జీవిస్తారో వారి హృదయంలో దేవుడు నివసించడానికి ఇష్టపడతాడు. దేవుడు ఎప్పుడైతే మన హృదయంలో ఉంటాడో, ఎప్పుడైతే మన చేతిని పట్టుకొని నడిపిస్తాడో అప్పుడే నిజమైన సంతోషాన్ని, సమాధానాన్ని చూడగలము. సంతోషముగా, ఆనందముగా జీవించాలంటే దానికి ఆధారం ఒకే ఒకటి, పాపము నుండి, అపవిత్ర కార్యముల నుండి వేరు కావడం. సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించి యేసువైపు చూచుచు ముందుకు సాగుదము. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 1-2 వచనములు. ప్రార్థన. తండ్రి, నీకు స్తోత్రం. ఈరోజు మాతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు. నిజమేనైనా మా జీవితంలో ఎంత మాత్రము పాపమునకు మేము చోటివ్వక నీతిగా యథార్థముగా జీవిస్తూ నీ వైపు చూసి నీ నుంచి అధిక మేలులు పొందుకొనుటకు మీరు మార్గమును దయచేయమని, ఈ దినమంతా మీరు తోడుగా ఉండి నీ క్షేమమును సంతోషమును మాకు ఇవ్వమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదే రీతిగా మరిన్ని వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.